లైవ్ లైవ్ కోసం వచ్చిన.
నేటి రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమానికి విచ్చేసిన శాసనసభ్యులు గారికి స్వాగతం తెలియజేస్తున్నాము.
జరగ.
ఎంపీడీఓ గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఎంఆర్ఓ గారిని,
ఇది పట్టుకున్నాను. జరగనా?
ఏడీఏ గారిని వేదికను అలంకరించాలని కోరుతున్నాము.
కానీ ఒక లైన్ వచ్చి రాదా పైసలు
మాజీ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, జెడ్పీటీసీ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు దయచేసి వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము.
బిజీలు ఉంటాయి చూస్తూనే ఉంటే టైమ్స్ నేనే చెప్పిన. ఒక లైన్ ఖాళీ.
మండల పార్టీ ప్రెసిడెంట్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
ఎట్లా వస్తుంది చూడన్న. బ్రైట్ బ్రైట్నెస్ పెంచు ఫస్ట్. పెంచిన పెంచిన
ఎంపీటీసీ గారు,
అడ్డం వస్తుంది.
చక్రపాణి గారు,
ఇది ఎందుకు అర్థమవుతలేదు? అడ్డం వస్తుంది.
పోలేపల్లి శ్రీనివాస్ రెడ్డి గారు,
అడ్డం వస్తుందా? ఆహా, ఇలా ఇలా
రైతు మండల అధ్యక్షులు గారు వేదికను అలంకరించాల్సింది.
ఫోటో ఉందా?
దయచేసి రండి. మాజీ సర్పంచ్, ఎంపీటీసీ ఎవరున్నా దయచేసి రండి. ప్రెస్ మిత్రులు కూడా.
ఇది వస్తుంది. ఇట్లా పట్టు.
సహాయ వ్యవసాయ సంచాలకులు పనకల్ గారిని అధ్యక్షత వహించి నడిపించాల్సిందిగా కోరుతున్నాను.
అన్న పెడతా. ఇచ్చిన పెట్టుకుంటా. కలర్ కలర్ పెట్టుకుంటా.
మీరు ఒకసారి మాట్లాడినారు.
ఆ?
అవునా?
మండల వారికి ఉందా?
నా-
కానీ కానీ
ఇట్లా పట్టుకో అన్న, చేసుకో.
మొత్తం ఎన్ని కోట్లు అన్నారు? ఏమద్దు, మీరు సభకు నమస్కారం అని మాట్లాడు.
ఆ?
ఈ మండలంలో పదకొండు వందల
ప్రజాప్రతినిధులకు మరియు అధికారులకి, కార్యక్రమానికి ఇచ్చేసిన రైతులకి, విలేకరు విలేకరు మిత్రులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రుణమాఫీ కార్యక్రమం ఈరోజు మనకి సాయంత్రం నాలుగు గంటలకి ముఖ్యమంత్రి గారు ఆ, ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిధుల్ని విడుదల చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమం ఆ కార్యక్రమాన్ని మనము వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరు వీక్షించే అవకాశం ఉంది.
పదహారు సిక్స్టీన్.
తర్వాత ఇప్పుడు మనకి ఆ, ఇక్కడ మనకి ఈ మండలం శాయంపేట మండలంలో కూడా మనకి ఆ, పదహారు వందల ఎనభై ఆరు మంది రైతులకి ఈ విడతలో ఆ, ఈ రుణమాఫీ కాబోతుంది. మరి మిగతా వారికి కూడా దశల వారీగా ఆ, మిగతా వాళ్ళకి కూడా రుణమాఫీ అప్ టు టూ ల్యాక్స్ వరకు రుణమాఫీ జరుగుతుంది. మరి ఈ రుణమాఫీ వచ్చేసి ఆగస్టు ఫిఫ్టీన్త్ కల్లా పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నేను మాట్లాడతా, మాట్లాడతా అని చెప్పు సార్.
ఆ, ఇక ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
క్లియర్ గా చెప్పవా సార్? శాయంపేట మండల అగ్రికల్చర్ వ్యవసాయ అధికారి, అదేవిధంగా ఏడీ గారు, వేదిక మీద ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా రైతు సోదరులు, పత్రికా మీడియా సోదరులు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా వరంగల్లో రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుందని ఏ మాట అయితే నెహ్రూ కుటుంబం చెప్పిందో ఆ మాటను అమలు చేయాలని ఈరోజు మిగులు రాష్ట్రాన్ని గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేసినా ఇచ్చిన మాట అమలు చేయాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు పట్టుదలతో ఈరోజు రైతుల పక్షాన ఈరోజు ఎన్ని ఇబ్బందులున్నా ఆరు గ్యారంటీ పథకాలతో పాటు తెలంగాణ రాష్ట్రము సోనియా గాంధీ ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని తెలిసిన పన్నెండు వందల మంది బిడ్డల మరణాలను చూసి తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా అయితే ఇచ్చిందో ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో గత రెండు సార్లు అధికారంలో లేకున్నా ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ కోలుకోకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగింది. అదే సోనియా గాంధీ తుక్కుగూడలో ఆరు పథకాలు గ్యారంటీ పథకాలతో పాటు ఈ రెండు లక్షల రుణమాఫీ కూడా చెప్పడం జరిగింది. ఆరు గ్యారంటీ పథకాలలో మనము ఈరోజు ఆడబిడ్డలందరికీ సుమారు రెండు వేల ఏడు వందల కోట్లు ఈ ఏడు నెలల కాలంలో ఆర్టీసీకి ప్రభుత్వము డబ్బులు కట్టడం జరిగింది. అదేవిధంగా ఐదు వందలకే వంట గ్యాస్ సిలిండర్ ఎనిమిది వందల కోట్లు కట్టడం జరిగింది. అదేవిధంగా విద్యుత్ కూడా సుమారు పదహారు వందల కోట్లు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లును మరి మాఫీ చేయడం జరిగింది. పది లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అమలు చేశాం. ఈరోజు ముప్పై ఒక్క వేల కోట్లు అంటే ఇరవై ఏడు వేల కోట్లు సుమారుగా ఈరోజు రుణమాఫీ చేస్తున్నారు. ఈరోజు సాయంత్రం కల్లా లక్ష రూపాయలు రుణమాఫీ ఉన్న వారందరికీ కూడా నేరుగా రైతు ఖాతాలో పడడం జరుగుతుంది. లక్ష ఎవరైతే మిత్తితో లక్ష ఉన్న వాళ్ళు ఆ లక్ష డబ్బు పడితే మీ పాస్బుక్ నేరుగా తీసుకుపోవచ్చు. ఇంకా ఎవరైనా పాస్బుక్ లేకుండా అప్పు బ్యాంకులో ఉండి మీకు అప్పు కనుక బ్యాంకులో కట్టకపోతే నాకు చెప్పండి, నేరుగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతా, ఆ అప్పును కూడా మాఫీ చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కొంతమంది అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు, ఏమి దోయక.
నీ అదే విధంగా ఈ నెలాఖరు వరకు ఒకటో తారీఖు వరకు లక్షన్నర అప్పున్న వారందరికీ కూడా నేరుగా ఆ లక్షన్నర పడుతుంది. ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల పంట రుణం ఎవరైతే బ్యాంకులు అప్పున్నారో ఆగస్టు పదిహేను కల్లా ఆ రెండు లక్షల రూపాయలు కూడా మీ బ్యాంకు ఖాతాల్లో పడడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ విషయాలన్నీ కూడా రైతు సోదరులు గమనించాలని కోరుతున్నాం. ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది, సంక్షేమ పథకాలు చేయాలి. ఒకటో తారీఖు వచ్చే వరకు ప్రభుత్వ ఉద్యోగాలకు వేతనాలు ఇవ్వాలి. గ్రామాలలో సీసీ రోడ్డు కావాలి, బడి కావాలి, గుడి కావాలి, ఆయకట్టు రోడ్లు కావాలి, కమ్యూనిటీ హాల్ కావాలి, ఇక్కడ అంబులెన్స్ కావాలి. ఇవన్నీ చేసుకుంటూ ముప్పై ఒక్క వేల కోట్ల పంట రుణం కూడా పట్టుదలతో రేవంత్ రెడ్డి గారు ఏడు నెలల సమయంలోనే మాఫీ చేయబోతున్నారు. ప్రభుత్వం మీరు ఆరు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్నారు కేసీఆర్ గారు. గత ఐదేళ్లలో లక్ష మాఫీ కాలే. ఇంకా చాలా మంది సుమారు ఏడు వేల కోట్ల రూపాయలు వాళ్ళ ప్రభుత్వం పోయినప్పటికి కూడా లక్ష రూపాయలు పడలే. లక్షకు లక్ష అయింది, యాభైకి యాభై అయింది, ఇరవైకి ఇరవై అయింది. వాళ్ళు పంపిన పైసలు మితికే సరిపోయినాయి. ఇప్పుడు నేరుగా మనం చెప్పినటువంటి డేటుకు ఎప్పుడైతే పన్నెండు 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 రెండు వేల ఇరవై మూడు నుంచి కట్ ఆఫ్ డేట్ పెట్టి ఆ డేట్ లో తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క రుణమాఫీ వర్తిస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కనుక ఈ విషయాలన్నీ కూడా గ్రామ గ్రామాన రైతు సోదరులు ర్యాలీలు చేసి రేవంత్ రెడ్డి గారికి మానవతా దృక్పథంతో రైతు సోదరులు మీరు పాలాభిషేకం చేయండి, అభినందనలు తెలుపుమని నేను కోరుతా ఉన్నా. ఇది కనీసం రైతులు పడేటువంటి బాధల గురించి. అంతేకాదు, నిన్న మాకు ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టారు ముఖ్యమంత్రి గారు. ప్రతి పంట, వాణిజ్య పంటలు, వరి, మిర్చి, ప్రతి పంట కూడా ప్రభుత్వమే పంట బీమా కడుతుంది. ఈ ఏదైతే అతివృష్టి అనావృష్టితో అధిక వర్షాలు పడి పంటలు దెబ్బతింటున్నాయో బీమా ద్వారా కూడా పంటలకు రైతు సోదరులందరికీ కూడా ఈరోజు పంట బీమా కూడా వర్తించే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదే విధంగా మీరు మరో విషయం ఆలోచన చేయాలి. మనం దొడ్డు వడ్లు పండించి ప్రభుత్వం కొంటే రేషన్ బియ్యం పంపితే అవి మహారాష్ట్రకు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి ఆరు రూపాయలకు కొని. మనం ఆ దొడ్డు బియ్యము బయటికి ముప్పై రూపాయలకు అమ్ముకుంటున్నారు.
ఫ్రీగా సర్కార్ మీద బడ్డెన్ పడుతుంది. అవన్నీ తప్పాలంటే ముఖ్యమంత్రి గారికి మేమందరం ఒక సలహా ఇచ్చాం, సన్న బియ్యం అందరికి ఇవ్వండి, ఆ సన్న బియ్యం ఇస్తే రేషన్ లో ఖరాబ్ కాకుండా అందరు కూడా వండుకొని తింటారు, ఉపయోగపడుతుందని చెప్పాం. ఆ సన్న బియ్యం కార్యక్రమం కూడా ఇవ్వబోతుంది ప్రభుత్వం. సన్న బియ్యం ఇవ్వాలంటే రైతులు సన్న వడ్లు పండించవలసిన అవసరం ఉంది. ఆ సన్న వడ్లు పండించే ప్రతి రైతు కూడా అదనంగా బోనస్ ఐదు వందల రూపాయలు మరి బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చేసి రైతు సోదరులు అర్థం చేసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మీరు ఏడు నెలల సమయంలోనే పన్నెండు నెలలు పది సంవత్సరాలలో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అప్పులు ఇరవై వేల కోట్లయితే ఏడు నెలల కాలములో ముప్పై ఒక్క వేల కోట్లు ఏక కాలంలో మనము మాఫీ చేస్తున్నాం. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు కూడా నా పీడిఎఫ్ లో ఉంది. ఇక్కడ పదహారు వందల ఇరవై ఆరు మంది ఒక నియోజకవర్గంలోనే భూపాలపల్లిలో పదమూడు వేల ఐదు వందల యాభై ఒక్క మందికి, అదే విధంగా పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కుటుంబాలకు ఈ రోజు డెబ్బై ఐదు ఏడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు ఈ రోజు రైతులకు రుణమాఫీ జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఈ విషయాలన్నీ కూడా మనము గడప గడపకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. రైతులకు కష్టకాలంలో ఉన్నారు, అప్పుల పాలవుతున్నారు, ఇబ్బందుల పాలవుతున్నారు. పైసా బుట్టని సమయము, పెట్టుబడి సమయం ఇది. ఈ పెట్టుబడి సమయంలో లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుకి పెట్టే విధంగా, రెండు లక్షల రూపాయలు పెట్టుబడికి ఉపయోగపడే విధంగా, మళ్ళీ రెండు లక్షలు మాపైతే బ్యాంకు ఇంకో రెండు లక్షలు కూడా మీకు అదనంగా మరి బ్యాంకు రుణం కూడా అందించడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీనికి ఎలాంటి షరతులు లేవు, ప్రతి రైతుకు వర్తింపజేసే విధంగా చేస్తున్నాం. కానీ రేషన్ కార్డే ధ్యేయంగా, పట్టా పాస్బుక్కే ధ్యేయంగా పెట్టుకున్నాం మొదటి విడతలో. రెండో విడతలో పాస్బుక్ లేకుండా థర్టీన్ బి ప్రకారంగా అప్పులు తీసుకొని ఏదైతే అప్పున్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేస్తాం, నా దృష్టికి తీసుకొస్తాను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఆదేశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రైతు సోదరులందరూ కూడా ఈ రుణమాఫీని మీరు అర్థం చేసుకొని ప్రజలకు రైతు సోదరులు వినియోగించుకొని రైతులు పెట్టుబడి మరి అభివృద్ధి చెందే విధంగా సహకరించాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతు సోదరులు ఇక్కడ పాల్గొన్నటువంటి రైతు సోదరులందరూ మీ మీ గ్రామాలలో ర్యాలీలు తీయండి.
మరి ప్రతి గ్రామంలో మరి ర్యాలీలు తీసి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయండి, నాలుగు బాంబులు కాల్వండి, నాలుగు ఎడ్ల బండ్లు కట్టుండ్రి. భూపాలపల్లిలో కూడా రేపు ఎడ్ల బండ్ల ర్యాలీ భూపాలపల్లి నియోజకవర్గ కేంద్రంలో వందలాది సంఖ్యలో ఎడ్ల బండ్ల ర్యాలీ కూడా తీయబోతున్నాం. మీరందరూ కూడా పాల్గొని దాన్ని విజయవంతం చేయండి. ప్రభుత్వానికి ఉత్సాహము, ప్రోత్సాహము, రైతుల సంతోషమే, సహకరించడమే, ఆశీర్వదించడమే, దీవించడమే ప్రభుత్వానికి కావాలి. అది మీ యొక్క సహకారాన్ని, మీ దీవెనను, మీ ఆశీర్వాదాన్ని రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి నిండుగా మీ దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి శాయంపేట రైతు సోదరులందరికీ, పత్రికా మీడియా సోదరులకు మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. ఏందమ్మా? దమ్.